Audio Jungle.
Is it accepted?
Accreditation card మా దగ్గర మాకు రాలేదు.
మరి దీన్ని యాక్సెప్ట్ చేయను నేను. ఎవరు చెప్తారో చెప్పుకో.
ఎందుకు ఫోన్లో కాదండి, ఒక్క నిమిషం మేడం, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, మర్యాద మాట్లాడుతున్నాం మేడం.
నువ్వు మీడియా అంటున్నావు కదా, ఎవరు చెప్తారో చెప్పుకో. మర్యాదగా మాట్లాడితే మర్యాద ఇస్తా, వంద శాతం మర్యాద ఇస్తా.
అదే మేడం,
మరి నువ్వు ఎక్కడ నుండి చూస్తే దొంగలా ఇక్కడ ఎందుకున్నావు? If you are a media, you can stay there.
వెళ్ళిపోతారా madam? Okay madam, ఇక్కడ Madam sorry madam, వెళ్ళిపోతాం.
I'm saying that. ఏమనుకుంటున్నావు? మీడియా అనగానే భయపడి ఉచ్చ పోసుకుంటా అనుకుంటున్నావా?
నేను అలా ఎప్పుడు అనుకోలేదు మేడం.
మరి ఏంటిది భయ భయపెడుతున్నావు? మీడియా ఎక్కడైనా ఉండొచ్చు అంటానా? నీకు అసలు మీడియా ఐడి కార్డే లేదు. I won't accept this card. I won't accept this card.
ఉంది madam, ఉంది మేడం,
Accreditation card మాత్రమే యాక్సెప్టబుల్.
ఉంది madam.
You know that.
Sorry madam, వెళ్ళిపోతాం.
మరి మాట్లాడుతున్నారు. మీకు ఓటు హక్కు ఉందా ఇక్కడ?
ఉందండి,
చూపించి ఓటు వేసారా? ఏది మీ పోల్ అయితే ఇక్కడ ఏ వార్డులో వేశారు?
మాది ఎయిత్ వార్డు.
వేసిన తర్వాత ఉండొచ్చా మీడియాకి? మీడియా డ్యూటీ మీద వచ్చావా? Who is your boss?
లేదు madam,
Shall I talk to him?
No madam,
Shall I talk to him? మరి ఎవరితో చెప్తున్నావా? I'm not a kid of this this okay?
లేదు మేడం, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం మేము.
మరి ఎట్లా మాట్లాడుతున్నావు? వచ్చి చెప్పు.
మన ప్రాబ్లం
మీడియా అది కూడా తీసుకోపో, అన్నీ తీసుకోపోతా, నిన్ను కూడా తీసుకోపోతా.
ఫోన్ ఫోన్ ఫోన్లు తీసుకోపోతాం.
ఎవరు వస్తారో రమ్మను. You are doing illegal activity at here.
Okay madam, sorry sorry madam.
ఏమనుకుంటున్నావు? చిన్న పిల్లలాగా కనపడుతున్నానా? నీ అట్లాంటి వాళ్ళని వెయ్యి మందిని చూసినా నా సర్వీస్లో.
లేదు లేదు మేడం, ఎప్పుడు అలా అనుకోవట్లేదు.
ఏమనుకుంటున్నావు? మరి తీసుకో.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.